గోల్డ్ రెడ్డి దంపతుల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నేను అడగకుండా వచ్చి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినందుకు నిజంగా చాలా ధన్యవాదాలు. ఆయన ఎంత షూటింగ్స్, నేను రోజు స్టేటస్ చూస్తుంటా, షూటింగ్స్ లో చాలా బిజీగా ఉంటారు. ఒక సీరియల్ పెడతారు, ఒక సినిమా పెడతారు, ఇక్కడ ఉన్నానంటారు, అక్కడ ఉన్నానంటారు. అట్లాంటి ఆయన ఈ రోజు వచ్చారంటే చాలా చాలా గ్రేట్, చాలా చాలా thanks. ఇలాంటి వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహిస్తుంటే ఇంకా ఇంకా నేను ప్రోగ్రామ్స్.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ప్రముఖ సినిమాలో మనకి విరివిగా కనిపిస్తున్నారు గోల్డ్ రెడ్డి గారు. సో చాలా స్పెషల్ క్యారెక్టర్ సినిమాలో చేస్తున్నారు. సో గోల్డ్ రెడ్డి గారి దంపతులకి ఒక చిన్న సత్కారం మన్మోహన్ గారి చేతుల మీదుగా హ్యాపీ సోప్స్ నుంచి. సో మేడం మాట్లాడతారు.
యా
గోల్డ్ రెడ్డి గారు మీరు చూశారు కదా, నాకు ఒకసారి ఏదో ఫంక్షన్లో కలిశారు, అప్పటి నుంచి పరిచయం అయ్యి ఎన్నో సినిమాలలో. మీరు ఒకసారి చెప్తే నేను బాగుంటుందని నేను చెప్పాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోల్డ్ రెడ్డి. మరి యూట్యూబ్లో మీరు గోల్డ్ రెడ్డి అని కొడితే మీకు చాలా వీడియోలు వస్తాయి. నేను వే- రామ్ చరణ్ గారితో చేశాను, చిరంజీవి గారితో చేశాను, జీ తెలుగు, మా తె- మా టీవీ, ఈ టీవీ అన్ని సినిమాల్లో చాలా ఇట్లో చేశాను కూడాను, సీరియల్స్లో. ప్లీజ్ చూడండి. అలాగే నాకు శ్రీదేవి గారు ఒక ఫంక్షన్లో కలిశారు. తర్వాత ఇలాగ మొగుడు పెళ్ళాం ప్రోగ్రామ్స్ ఉందని మీరు రావాలి ఖచ్చితంగా అంటే నేను నేనైతే మాటిచ్చిన ఆ రోజు. కాకపోతే అను అనుకోని పరిస్థితుల్లో ఆ రోజు నైట్ నాకు ఒక ఆ, సలార్ సినిమా నుంచి ఒక ఫోన్ వస్తే అర్జెంట్ గా వెనక్కి వెళ్ళాల్సి వచ్చిందండి. సారీ మేడం, ఆ రోజైతే పాపం కోపగించారు. నిజంగా ఆ రోజు కోపగించి మధ్య మధ్యలో ఇంకా రెండు ప్రోగ్రామ్స్ వరకు జరిగినాయి. అది కూడా అటెండ్ అవుదామంటే కొంచెం అవ్వలేదు. కానీ ఈ రోజు మటుకు ఖచ్చితంగా రావాలి రావాలి అంటే నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్ ఎక్కి మరీ విజయవాడ దిగిపోయి ఇంక అన్నవరంలో ఇంకా మరి మేడం గారి మాట ఇచ్చినట్టు పరిస్థితుల్లో రావాలి అని మా మిస్సెస్ కూడా తీసుకొచ్చాను. మాది తాడేపల్లిగూడెం అండి, పక్కన ఎక్కడో కూడా కాదు, తాడేపల్లిగూడెం పెట్టిన నేను ఇక్కడ మనం తప్పకుండా thank you అండి. అంటే మనం ఎన్నో ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాం, నేను కూడా చాలా వెళ్తాను, కానీ ఎంటర్టైన్మెంట్ అయితే సూపర్ మేడం. నిజంగా అసలు సూపర్ యాక్ట్స్, నిజంగా హ్యాట్స్ ఆఫ్ మేడం శ్రీదేవి గారు. నిజంగా రావటం అయితే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నాకు సెవెన్ కే టైం అయితే నేను బుక్ చేసుకున్నాను. కాకపోతే మా ఆవిడంది, అబ్బాయి వెళ్ళిపోతే ఎలాగైనా ఉంది, పోతే పోయిన టికెట్స్ కాదు ఇంకోటి బుక్ చేసుకుందాం, ఇలాంటి ప్రోగ్రామ్ మళ్ళీ మనం చూడలేము అని నిజంగా వెయిట్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది. మీడియా మిత్రులకు అలాగే ఎంటీఆర్ వారు నిజంగా ఎన్నో గిఫ్ట్స్ అందిస్తున్నారు అందరికీ కూడా. ఎంటీఆర్ నిజంగా సూపర్. అలాగే యాంకర్స్ అయితే అదరగొట్టేస్తున్నారు, ఇద్దరు యాంకర్లు కూడా మామూలుగా కాదు, ఒకరి మీద ఒకరు జోకులు వేయటం అందరితోనూ సూపర్ అండి. పిల్లలు కూడా చాలా బాగా చేశారు. Thank you. మా మిస్సెస్ మాట్లాడతారు.
సార్ గోల్డ్ రెడ్డి గారు గట్టిగా క్లాప్స్ కొట్టండి. మరి మా మా గురించి చెప్పారు కదా ఆయన, మరి ఆయన గురించి మేము చెప్పాలిగా, గట్టిగా క్లాప్స్ కొట్టండి. యా మేడం చెప్పాలి త్వరగా.
సార్ పక్కన ఉన్నారు గోల్డ్ రెడ్డి గారు, మీ పక్కన ఉన్న గారు మీరు గోల్డ్ గారు అంటారు కానివ్వండి.
వీళ్ళు టిక్ టాక్ మాత్రం చాలా అద్భుతంగా ఇద్దరు కలిసి బాగా చేస్తుంటారండి. ఆ, వీడి స్టేటస్ ఫాలో అవుతుంటాను. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
మళ్ళీ వీడియో వీడియో కనపడ్డా
గట్టిగా క్లాప్స్.
వీడియో రావట్లేదు ఏంటి?
రెడ్డి గారు, మీరు ఒక్కసారి, రెడ్డి గారు ఒక్కసారి మీరు ఇలా అంటారా? ఏ వైపు అంటారా ఆ వైపుకి వస్తాను నేను. ఒకటి ఏమైనా ఊడి పడుతుంది చేతిలోకి రావా?
వీడియో కనపడాలిగా, కనపడాలిగా.
Wonderful wonderful nice collection.
అవునవును, వీడియో అవ్వాలి, కనబడాల.
సినిమాలో ఎమ్మెల్యేగా చేస్తుంటారు. ఎప్పుడైనా ఎమ్మెల్యే ఎవరైనా గోల్డ్ రెడ్డి గారే ఉంటారు చూడండి.
అవ్వదు బావా, స్క్రీన్ మీద వీడియో కనబడాలి.
Right, so చిరు సత్కారం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
రికార్డింగ్ దీంట్లో వీడియో కనబడకుండా రికార్డ్ అవుతుంది.
యా, నిజంగా గట్టిగా క్లాప్స్ కొట్టండి. చాలా దూరం నుంచి గోల్డ్ రెడ్డి గారు అలాగే వారి సతీమణి గారు నిజంగా శ్రీదేవి గారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం.
దీంట్లో రికార్డ్ వీడియో కనబడట్లేదు దీంట్లో.
గట్టిగా క్లాప్స్ కొట్టండి.
Thank you, thank you very much, thank you అండి.
పిల్లలు అందరు వెళ్ళి గోల్డ్ రేట్తో సెల్ఫీ దిగండి పోండి. పిల్లలు అందరు వెళ్ళి గోల్డ్ రేట్తో సెల్ఫీ దిగండి పోండి.
సార్ ఒక్క నిమిషం.